ఏ దారాలన్నీ ఆడి
వద్దు.
తాత తిడతాడు, ఆడే
అడేమా.
పోతాయి అన్నీ తీసేసినావనుకో అవి పోతాయి నా అన్నీ. ఇదిగో అన్నీ దాంట్లో కొక్కీలు గుండీలు దారాలు ఎత్తుకునింది దాంట్లో వేసే. చాలామంది మీ నాన్న ఏం చేస్తారు, ఏం పని చేస్తారు అని అడుగుతా ఉన్నారు. మా నాన్న చేసే పని ఇది, టైలరింగ్ చేస్తాడు మా నాయన. ప్రజెంట్కి అయితే ఇప్పుడు కుట్టేది మా నాన్న. మా అమ్మాయి బ్లౌజ్ కుడుతున్నాడు, అంటే జాకెట్ బొగ్గరెట్లు పెట్టి కుడుతున్నాడు. దీంట్లో లంగా కూడా కుట్టాడు అనమాట. ఇప్పటికీ ఇది కరెంటు మిషన్ కాదు, కాళ్ళతో తొక్కే మిషనే. కరెంటు మిషన్ మా నాన్నకి ఇష్టం లేదంట, కాళ్ళతో తొక్కేది.
కరెంటు కూడా కరెంటు పెట్టుకోవచ్చు.
కరెంటు కూడా పెట్టుకోవచ్చు అంట ఈ మిషన్కి, కరెంటు కూడా పెట్టుకోవచ్చు ఈ మిషన్కి. కాకపోతే మా నాన్నకు కాళ్ళతో తొక్కడమే ఇష్టం. నిజం, కాళ్ళతో తొక్కితే మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది. సో చిన్నప్పటి నుంచి మా నాన్న మమ్మల్ని, మా అమ్మ లేకపోయినా ఇట్లా మిషన్ కుట్టే అన్నీ కుడతాడనమాట. ఒకటి కాదు, లేడీస్ బ్లౌజ్ కానీ, లంగా జాకెట్లు కానీ, మగవాళ్ళవి ప్యాంటు షర్ట్స్ అన్నీ ప్రతి ఒక్కటి కుడతాడు.
మమ్మీ నన్ను చూపి, నన్ను చూపి.
ప్రజెంట్కి అయితే అది చూపించినా లంగా నీది
ఇదే
చూపించు, ఇట్లా పట్టుకో. ఇదిగోండి,
పెట్టుకుంటా.
ఇది కార్తిక కుట్టినాడు ఇప్పుడే. ఇది ఇంకొకటి అక్కడి నుంచి తీసుకొచ్చా వస్తూ వస్తూ. పాప నేనేమైనా సరే పాపకు సంబంధించినవి మా నాన్న దగ్గరే కుట్టించుకుంటా. ఇదిగోండి, ఇది లంగా, దీనిపైన జాకెట్, పింక్ కలర్ జాకెట్ కుడుతున్నాడు.
చెడిపోయింది.
ఇంకొకటి ఇది
ఇంకోటి సరిపోతుంది చూడు, సరిపోతుంది చూడు,
ఇదిగోండి ఇంకొకటి. ఈ రెండు కుట్టినాడు, అదొకటి ఇదొకటి.
సరిపోతుంది.
మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేస్తాడు మా నాన్న బట్టలు కుట్టడం. ఈవినింగ్ 6:30 వరకు కుడతాడు. బ్లౌజులు కుట్టి మా నాన్నే అన్నీ
మమ్మీ నన్ను చూపిది, మమ్మీ టీ-షర్ట్ చూపిది.
హుక్స్ వేసుకొని తర్వాత బ్లౌజులకు కానీ అన్నిటికీ. ఇది వచ్చి దారాలు, ఇంకా ఏంటేంటివో దీంట్లో జిప్పులు అవన్నీ, కొక్కీలు గుండీలు అవన్నీ వేసుకుంటాడు దీంట్లో. మొత్తం పని మా నాన్న చేసుకుంటాడు.
మమ్మీ మమ్మీ నన్ను చూపి, మమ్మీ నన్ను చూపి.
కొద్దిసేపు కుడతాడు, కొద్దిసేపు కుట్టిన బ్లౌజులకి హెమ్మింగు, తర్వాత ఇంకా హుక్స్ అవన్నీ వేస్తాడు.
నువ్వు కుడుతున్నావా?
ఇది మా ఇంటి బయట ఇలా ఉంటుంది.
మొత్తం ఇంటి ముందర సిమెంట్ వేసాము. ఇవేంటి ఉలవలు ఎండబెట్టాము. చాలామంది ఏం చేస్తారంటే బట్టలు కుట్టించుకొని ఇంకా ఉంటారు కదా డబ్బులు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏవో ఒకటి ఇస్తారు, ఇవి ఇస్తాము బట్టలు కుట్టి అనేసి, ఇంకా కాదనలేక తీసుకుంటాం అనమాట. వేరే వాళ్ళు ఇచ్చినారు బట్టలు కుట్టింటే. సో బయట ఇలా ఉంటుంది మా ఇంటి ముందర.
నీకేనా?
Hello friends, welcome to our channel Santhi MPL vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు మా కార్తీక బట్టలు కుడుతున్నాడు మా నాన్న. మా పాపవి నావి ఏవైనా సరే మా నాన్న దగ్గరే కుట్టించుకొని వెళ్తాను. ఇక్కడికి ఎప్పుడైనా వస్తే వారం ఉంటాను, నా బట్టలన్నీ కుట్టించుకొని తర్వాత వెళ్తానమాట. ప్రజెంట్కు అవి కుడుతున్నాడు పాపవి. ఇది వచ్చి బ్లౌజు. ఆ గ్రీను, ఈ గ్రీన్ లంగాలోకి ఈ బ్లౌజ్ కుట్టింది. ఇట్లా బాగా పెట్టు. బాడీ పావడా కార్తీకాది. మామూలుగా బెల్ట్ వేసి కుట్టమని చెప్పిన దానికి ఇప్పుడు ఎలాస్టిక్ లేదు, అందుకనేసి ఇంకా బాడీ పావడలాగా కుట్టాడు. చిన్నప్పుడు మా నాన్న కుట్టినటివే మేము వేసుకునే వాళ్ళం. ఇంకా సేమ్ ఇలానే కుట్టి మా అక్కకి నాకు చిన్నప్పుడు అన్ని డ్రెస్సులు మా నాన్నే కుడతాడు. అంటే మొత్తం మాకు ఉండేవి లంగా జాకెట్లే. ఇవి మా నాన్న కుట్టాడు. ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe please, comment పెట్టండి. ఇవి నా బ్లౌజులు కుట్టేటివి మా నాన్న దగ్గర కుట్టించుకొని వెళ్దామనేసి ఎత్తుకొని వచ్చిన. దీంట్లోకి లైనింగు. ఇది నా చీర, దీనికి జిగ్జాగ్ చేయించుకుందామనేసి తీసుకొచ్చా. ఇదిగోండి, దీనికి జిగ్జాగ్ చేయించుకుందామని తీసుకొచ్చిన. ఇంకా బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజు, ఈ రెండు బ్లౌజులు ఇప్పుడు మా నాన్న కుడతాడు. కట్ చేసేటప్పుడు చూపిస్తా, కుట్టేటప్పుడు మీకు చూపిస్తా, చూడండి. ఎన్ని సంవత్సరాలు మా నాన్న దగ్గర మేము ఉన్నా కూడా టైలర్ పని ఒకరికి కూడా రాదనమాట. మా అక్కకి రాదు, నాకు రాదు. అంటే నేను నా డ్రెస్సులు కుట్టుకుంటా, బ్లౌజులు కుట్టడం చేత రాదు నాకు. ఆడపెట్టు.
చింతకుక్కలు ఉంటాయి ఇప్పుడు.
అందుకే.
మా నాన్న నా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాడు. ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాడు. పైన అది ఆది బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్స్ పొట్టిగానే పెట్టించుకుంటున్నా, పొడుగా వద్దనేసి.
ఇంకే పెన్న ఉంది.
పెన్ అంటే దీంట్లో ఏడబారేసిందో పెన్నాలు. పెన్ అంటే తీ. ఇట్లా ఏవైనా కొత్త చీరలు కొనుక్కున్నప్పుడు అన్నీ అలానే పెట్టుకుంటా. మా ఊరికి వచ్చేటప్పుడు ఒక్కసారిగా తీసుకొచ్చి మా నాన్నకి ఇస్తే అన్నీ కుట్టేస్తాడు. ఇంకా మోడలు ఎక్కువ మోడల్ ఉండేటివి మాత్రము తేను, అవి కూడా కుడతాడు మా నాన్న. కాకపోతే ఎక్కువ మరీ మోడల్ ఉండేటివి తేను. మోడల్ చూపిస్తే ఏదైనా కుట్టేస్తాడు అనమాట మా నాన్న.
కటింగ్ అంతా ఒకటే అంతా.
కటింగ్ అంతా ఒకటే అంటున్నాడు. ఇదిగోండి, దీంట్లో శారీ అయితే తేలేదు ఇక్కడికి, ఎందుకంటే బ్యాగ్లో చాలా బరువు ఉంటుంది కదా, అందుకనేసి పాపను తీసుకొస్తాను నా ఊరికి, చాలా లగేజీ ఉంటుందనేసి ఏం తేలేదనమాట. బ్లౌజులు మాత్రమే కట్ చేసుకొని శారీలో నుంచి ఇంకా తీసుకొచ్చాయి ఇవైతే. ఇది మా నాన్న కటింగ్.
చల్మా కొంచెం ఖాళీ.
టేబుల్ ఏం అవసరం లే, కిందే కట్ చేస్తాడు అనమాట.
టేబుల్ కూడా ఉందని చెప్పు.
టేబుల్ కూడా ఉంది లోపల, కాకపోతే బయట చల్లగా ఉందనేసి ఇక్కడే కట్ చేస్తున్నాడు. కార్తీక పాలు పోసింది, ఇక్కడ మొత్తం ఈగలన్నీ వస్తాండాయి. కార్తీక ఇక్కడ పాలు పోసినా ఈగలన్నీ వస్తాండాయి.
ఎప్పుడు?
ఇప్పుడే
ఎవ్వరు మొన్నాడు ఎవ్వరు.
పొద్దున పొద్దున.
బొద్దన కాదు, ఇప్పుడే బొద్దన అంట.
ఇది పోయినా.
పోసినాదో ఆడ పోసినావు కాబట్టి ఈగలన్నీ వస్తాయి.
వచ్చినానా మన పోసి వచ్చినానా?
పాలు వచ్చిన పాలు చూడు.
ఇది వచ్చి బెల్ట్, బ్లౌజ్ బెల్ట్ ఇది.
మమ్మీ మా నన్ను అప్పు చూపి ఏమైంది?
మా నాన్న దగ్గర చాలామంది నేర్చుకున్నారు. మొత్తము అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది నేర్చుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్రెడీ కుట్టి వేరే వాళ్ళ బ్లౌజులు ఇంకా వాళ్ళవి షాప్ లాగా పెట్టుకున్నారనమాట. మా నాన్న దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా చాలామంది. చిన్నప్పుడే నేర్చుకున్నాడు. ఎప్పుడో ఎంత వయసు నేర్చుకుంటావు నాన్న నువ్వు?
నేను 16 ఏళ్ళు.
16 ఏళ్ళకే నేర్చుకున్నాడు మా నాన్న. మొత్తం అన్నీ కుడతాడు. ఒక బ్లౌజ్ కటింగ్ అయిపోయింది, ఇంకా రెండో బ్లౌజ్ ఇది. డైలీ వేర్ శారీస్ అని తీసుకున్నా ఒక 5-6 చీరలు. ప్రజెంట్కి అయితే రెండు బ్లౌజులు ఎత్తుకొచ్చుకున్నా కుట్టించుకుందాం అనేసి. మిగతావి తర్వాత మా నాన్న వస్తాడు, మా ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న అక్కడే కుట్టిస్తా అని చెప్పినాడు.